Hello friends, welcome back to srestaGarden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసి చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎక్కువ పూలు పూస్తాయి, అలాగే మొక్కలు కూడా గ్రీన్గా ఎదుగుతాయి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్ అంతా కూడా మన మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి. ఎక్కువగా అంటే టూ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు. అయితే మనం ఇచ్చేది డైలీ వాటర్ టూ టైమ్స్ ఇస్తూ ఉంటాం కదా, మరి దాంట్లో ఒక పూట అంటే టూ డేస్కి ఒకసారి వన్ టైం మనము లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినట్టయితే మొక్కలు చక్కగా మరి అవి సేద తీర్చుకుంటాయండి. మనం లైట్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. మరి ఆ ఫర్టిలైజర్స్లలో ఇది కూడా ఒకటి. సీజన్ ఏదైనా కూడా పెస్ట్ ఉండే ఉంటుందండి గార్డెన్లో. తప్పకుండా మనం వారానికి ఒకసారి మనం ఆర్గానిక్ పెస్టిసైడ్స్ మనం ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటాం కదా. మరి నీమ్ ఆయిల్ ఒకసారి, లేదంటే వంట సోడా ఒకసారి, ఇట్లా చాలా రకాల ఫర్టిలైజర్స్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. మార్చి మార్చి మనము ఏదో ఒక పెస్టిసైడ్ ప్రతి వారము మన మొక్కల మీద స్ప్రే చేయాలి. పెస్ట్ ఉన్నా లేకపోయినా తప్పకుండా ఈ స్ప్రే చేయడం పెట్టుకుంటే ఇంకా పెస్ట్ అనేది దగ్గరికి రాదు. మీరు ఎప్పుడు పెస్టిసైడ్ స్ప్రే చేయాలనుకున్నా కూడా ఈవినింగ్ టైం మాత్రమే చేయండి. ఇక కటింగ్ ప్రూనింగ్ అంటే ఎప్పటికప్పుడు మనం మొక్కలకి చేయవలసినటువంటి పనే. మరి ఈ ప్రూనింగ్ అనేది మనం light pruning throughout year అంతా కూడా చేస్తూనే ఉండొచ్చు. మొక్కలకి ఎక్కడైతే పువ్వులు పూసి అయిపోతాయో ఆ తర్వాత అక్కడ అక్కడ నుండి ఒక రెండు మూడు ఆకులు కిందికి మనము ఆ కొమ్మని కత్తిరించినట్టయితే మళ్ళీ కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు, మరి కొత్త మొగ్గలు, పువ్వులు అనేటివి వస్తూ ఉంటాయండి. మరి ఇట్లాంటి మనం రెగ్యులర్గా ఇలా ప్రూనింగ్ చేయడం వల్లనే మొక్కలు కూడా బుషిగా ఉంటాయి. మనం ఎక్కువగా మొగ్గలు పువ్వులు తీసుకోగలుగుతాం మన మొక్కల నుండి. మరి మందార పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి సమ్మర్ అంతా కూడా. కొంచెం గులాబీలు, ఎందుకంటే తీవ్రమైన ఎండ ఇప్పుడైతే ఈ మే నెలలో ఎక్కువ ఉంటుంది కదా, మరి కొంచెం అయితే తగ్గుతాయండి. కానీ మళ్ళీ వర్షాలు పడే వరకల్లా మళ్ళీ మొక్కలు సర్వైవ్ అయిపోతాయి, చక్కగా పువ్వులు పూస్తాయి. ఇక వాటరింగ్ విషయానికి వస్తే తప్పకుండా డైలీ టూ టైమ్స్ అయితే వాటరింగ్ చేయాలి, పొద్దున సాయంత్రము. మరి టూ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్స్. అంటే మనం వెర్మి కంపోస్ట్తో పాటు ఇంకా మనం ఏమేం ఫర్టిలైజర్స్ ఇస్తామో మన మొక్కలకి అవి రెగ్యులర్ బేసిస్ కింద మనం తప్పకుండా మన మొక్కలకి ఇవ్వచ్చు. అవి ఇస్తూనే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని వీక్లీ త్రీ టైమ్స్ వరకు, అంటే డైలీ టూ టైమ్స్ అంటే వీక్లీ త్రీ టైమ్స్ కూడా మనము ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. ఇకపోతే సన్లైట్, సన్లైట్ అయితే సమ్మర్లో మనకేమీ కొదువు ఉండదు కదా, ఎండ ఎక్కువగా వస్తుంది కదా. మరి కాకపోతే ఏంటంటే మొక్కలని మనం నీడలో పెట్టి, అంటే ఎండ తగలని ప్లేస్లో పెట్టి మనం పువ్వులు పూస్తలేవు అంటే మాత్రం ఎవరు ఏం చేయలేరండి. తప్పకుండా మొక్కకి ఎండ తగలాల్సిందే. ఎండ తగిలితేనే మరి ఆ మొక్క అనేది పువ్వులు పూస్తుంది. మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా మొక్కలకు ఎండ తగలకపోతే పువ్వులు అనేటివి పూయవు. ఓకేనా? అదొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈరోజు నేను చూపించబోయే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఏంటి అంటే ఫ్రూట్ పీల్స్ అండి. అన్నీ కూడా మనం పీల్ చేసి తీసేసిన తర్వాత ఆ పీల్స్ని మనం పడేయకుండా ఇట్లా చక్కగా నీళ్ళు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే అరటి తొక్కలు ఉన్నాయి, దానిమ్మ తొక్కలు ఉన్నాయి, నెక్స్ట్ ఈ యాపిల్ ముక్కలు కొంచెం పాడైపోయినాయి ఉన్నాయి, నెక్స్ట్ ఇవి మ్యాంగో తొక్కలు ఉన్నాయి. ఇట్లా అన్నీ కూడా గ్రేప్స్ కూడా తీసేసిన తర్వాత ఉంటుంది కదా ఆ బంచ్, అది కూడా ఉంది. మరి ఇవన్నీ కూడా ఇట్లా కలెక్ట్ చేసుకొని నీళ్ళు పోసేసి మనం చక్కగా ఒక రోజు పాటు నానబెట్టి పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే రెండు రోజులు కూడా నానబెట్టండి. ఇట్లా మంచి కలర్ వచ్చేసింది చూడండి. దానిలోని ఎక్స్ట్రాక్ట్స్ అన్నీ కూడా మంచి పొటాషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, దీంట్లో నైట్రోజన్ ఉంటుంది. ఇవన్నీ కూడా నీళ్ళు చూడండి కలెక్ట్ చేసుకుంటున్నాను. రేషియో కూడా చూపిస్తాను మీకు. ఒక్క వంతు మనం ఈ ఫర్టిలైజర్ ఈ అన్ని పీల్స్ నానబెట్టినటువంటి ఫర్టిలైజర్ని తీసుకుంటే రెండు వంతులు నార్మల్ నీళ్లు కలపాలి. ఓకేనా? One is to two ratio. ఒక వంతు ఫర్టిలైజర్కి రెండు వంతులు నీళ్లు కలపాలి. దానిలోకి ఇక్కడ నేను ఈ బ్రూ కాఫీ పౌడర్ని తీసుకుంటున్నా. ఏదైనా కాఫీ పౌడర్ తీసుకోండి, బ్రూ తీసుకోవాలని ఏం లేదు. జస్ట్ మీరు ఒక చూడండి దీంట్లో ఎంత వస్తుందో ఒక హాఫ్ స్పూన్ అంత ఉంటుందండి, పెద్ద ఎక్కువ ఏం ఉండదు. ఈ బకెట్ ఆఫ్ వాటర్కి ఇట్లా నేను ఒక హాఫ్ స్పూన్ వేసిన చూడండి. మీరు ఫర్టిలైజర్ని ఒక వంతు తీసుకుంటే రెండు వంతులు నీళ్ళు కలిపినాక ఇది టూ లీటర్స్ తయారైంది దగ్గర ఫర్టిలైజర్. దానిలోకి నేను ఈ Bru coffee powder two rupees packet వేసేసినాను. మంచిగా ఇట్లా ఈ విధంగా కలిసిపోతుంది, నీళ్ళలో ఈజీగానే కలిసిపోతుంది. ఇప్పుడు మనం ఇది తీసుకెళ్ళి మొక్కల మొదట్లో వేసేయచ్చు, మట్టిలో వేసేయచ్చు అండి. ఇట్లా చూడండి, మట్టి అసిడిక్ ఉంటుంది, దీనివల్ల మరి ఎప్పటికప్పుడు మంచిగా పువ్వులు పొటాషియం అనేది అందడం వల్ల మంచిగా పువ్వులు ఎక్కువ పూస్తాయండి. కాకపోతే ఏంటంటే ముందు మనం తప్పకుండా వాటరింగ్ చేసుకోవాలి మొక్కలకి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా ముందు వాటర్తో కొంచెం మొక్కల్ని తడిపిన తర్వాతనే మీరు ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. ఇప్పుడు నేను ఈ టూ లీటర్స్ ఫర్టిలైజర్ని ఒక మూడు మొక్కలకి ఇచ్చినాను, అంటే కొంచెం అవి పెద్ద పాట్స్ కాబట్టి. ఇక్కడ చూడండి ఇంకా మిగిలిపోయింది కదా, ఇంకొంచెం ఇది కూడా నేను తీసేసుకుంటున్నాను. ఇది కూడా ఇంకా కొన్ని మొక్కలకి ఇస్తాను. ఇట్లా మనము ఇంట్లో పడేసేటటువంటి ఇవన్నీ కూడా, ఇవన్నీ నేను ఫ్రూట్స్ సలాడ్ చేసినాం అందుకని ఒక్కసారి అన్ని అన్ని రకాల ఫ్రూట్స్ పీల్స్ ఉన్నాయి అక్కడ. అయితే వాటిని మనం వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనం ఫర్టిలైజర్ చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి దీంట్లో కూడా మళ్ళీ ఒకసారి ఇంకొక కాఫీ పౌడర్ టూ రూపీస్ వేసేసి ఇంకా కొన్ని మొక్కలకి వేస్తాను. ఇప్పుడే అయిపోలేదండి, ఇప్పుడు ఆ పీల్స్ మిగిలిపోయినవి ఉన్నాయి కదా, వాటిల్లో ఇంకా మనం కొన్ని నీళ్ళు పోసి పక్కన పెట్టేసి మళ్ళా రేపైనా ఎల్లుండి అయినా సరే మంచిగా మళ్ళీ మన మొక్కలకి మంచి కాఫీ పౌడర్ కలిపి ఇంకా కొన్ని వేరే మొక్కలకి, అంటే ఇప్పుడు వేసిన మొక్కలకి అవసరం లేదు, వేరే మొక్కలకి మనము ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. వారానికి ఒకసారి ఇట్లా అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు అండి ఇది ఈ ఫర్టిలైజర్ని. ఎప్పుడు రెగ్యులర్గా ఒకటేలాగా కాకుండా మనం మార్చి మార్చి ఇస్తాం కదా. ఇట్లా ఫ్రూట్ పీల్స్ని కూడా మనం పడేయకుండా ఏవైనా సరే, ఇప్పుడు అన్ని రకాలు ఉండాలని ఏం లేదు పండ్లు, మీరు జస్ట్ దానిమ్మ తొక్కలు ఉన్నా సరే నానబెట్టి పెట్టేసి కాఫీ పౌడర్ కలిపి వేసేయండి, పర్వాలేదు, ఏం కాదు. నెక్స్ట్ బనానా పీల్స్ ఉన్నా కలిపేసేయండి నానబెట్టి. అట్లా ఏ ఉన్నా కూడా ఇట్లా మనం ఈ విధంగా చేస్తూ ఉండాలి. మన మొక్కలకి ఇవ్వడం వల్ల మంచిగా హెల్తీగా పెరుగుతాయండి మొక్కలైతే. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.